హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఒక కొత్త డిఫరెంట్ స్వీట్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇలా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోద్దండి. తిన్నప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఈ టైప్ స్వీట్ అయితే మీరు ఎప్పుడూ టేస్ట్ చేసి ఉండరు. అచ్చం కేక్ లానే ఉంటుంది తిన్నప్పుడు. ఎప్పుడైనా పిల్లలు చేయమని అడిగితే అప్పటికప్పుడు 10 నిమిషాలు చేసి పెట్టచ్చండి. ఒక్కసారి రుచి చూసాక ఇంట్లో వాళ్ళందరూ నిజంగా మెచ్చుకుంటారు. చాలా బాగుంటుందండి. డెఫినెట్లీ ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ రవ్వతో స్వీట్ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఈ స్వీట్ రెడీ చేసుకోవడానికి మిల్క్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇలా మిల్క్ పెట్టుకున్నాక 3 పొంగులు వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. మిల్క్ బాయిల్ అయ్యేలోపు ఒక పక్క రవ్వ ఫ్రై చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక రవ్వ వేసుకోండి. ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. దీన్ని ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అని కూడా అంటారండి. రవ్వ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యిలో మీరు రవ్వ ఫ్రై చేస్తున్నప్పుడు మంచి కమ్మగా స్మెల్ వస్తుందండి. అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మీకు ఈ స్వీట్ రెసిపీ అంత టేస్ట్ బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లైట్గా గోధుమ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ ఫ్రై చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ రవ్వ మొత్తం తీసుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూడండి, రవ్వ మొత్తం ఇలా బౌల్లోకి వేసుకున్నారు కదా. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న మిల్క్ వేసుకోండి. మిల్క్ వేసుకున్నప్పుడు కూడా వేడి మీద కాకుండా కొంచెం చల్లారాక అప్పుడు వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 3 కప్పుల వరకు మిల్క్ వేసుకోండి. ఇలా మిల్క్ వేసుకున్నాక రవ్వ అంతటికి కలిసేలా కలుపుకున్నాక ఈ రవ్వని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పాల్లో రవ్వ బాగా నానితే టేస్ట్ బాగుంటుంది. 5 నిమిషాలు అయ్యాక చూడండి, రవ్వ అయితే చక్కగా నానిపోయింది కదా. పాలు మొత్తం రవ్వ అంతా పీల్చేసి ఇలా థిక్గా అవుతుంది. ఇలా ఒకసారి గరిటతో కలుపుకున్నాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్వీట్ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే కడాయి పెట్టుకున్నాక ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఏ కప్తో బొంబాయి రవ్వ వేసుకున్నామో అదే కప్తో ఒక కప్పు షుగర్ అయితే మీకు స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోద్ది. ఇలా షుగర్ వేసుకున్నాక ఈ షుగర్ని క్యారమెల్ కింద రెడీ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు తిప్పుకుంటూ లిక్విడ్ కింద రెడీ చేసుకోండి. ఇప్పుడు ఈ స్వీట్ కేక్ షేప్ వచ్చేలాగా కేక్లా రెడీ చేసుకుంటున్నాం కాబట్టి మీ దగ్గర ఇలాంటి ఒక కేక్ ట్రే ఉంటే పావు టీ స్పూన్ నెయ్యి వేసుకొని ట్రేక్ మొత్తం అప్లై చేసుకోవాలి. అంటుకోకుండా ఈజీగా ఊడొచ్చేస్తుంది. మీ దగ్గర ఇలాంటి కేక్ ట్రే లేకపోతే ఇంట్లో స్టీల్ గిన్నెలు ఉంటాయి కదండి, స్టీల్ గిన్నెకైనా ఇలా నెయ్యి అప్లై చేసుకొని తీసుకోవచ్చు.
చూడండి, ఇలాగా క్యారమెల్ కింద రెడీ చేసుకోవాలి. మీరు ఇలా క్యారమెల్ చేసుకున్నప్పుడు వాటర్ ఏం యాడ్ చేయకుండా డైరెక్ట్ షుగర్తోనే చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. పంచదారతో చేస్తున్నాం కాబట్టి చిటికెడు సాల్ట్ వేసుకోండి, టేస్ట్ కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది. ఇలాచీ పౌడర్, సాల్ట్ వేసుకొని ఇలా ఒకసారి కలుపుకున్నాక ముందుగా నానపెట్టుకున్న రవ్వ మొత్తం వేసుకోవాలి. రవ్వ వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ప్యాన్కి ఎప్పుడు స్టిక్ అవ్వకుండా ఉంటుందో అప్పటి వరకు దగ్గరికి రెడీ చేసుకోవాలి. ఈ స్వీట్ మీరు బేక్ చేసుకునే పని ఉండదండి, అప్పటికప్పుడు 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, ఎలాంటి ఫుడ్ కలర్స్ కూడా యూజ్ చేయనక్కర్లేదు. మైదా, గోధుమ పిండి లేకుండానే ఇలా రవ్వతో చిటికలో చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంటుందండి. డెఫినెట్లీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంటుంది. ఒకసారి చూసారు కదా, చేయడం అయితే చాలా ఈజీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తిన్నారంటే మళ్ళీ చేసుకుని తింటారు. ఇలా కలుపుకుంటూ రెడీ చేసుకోండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నాక ఇంకొక 1 మినిట్ కుక్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్యాన్కి స్టిక్ అవ్వకుండా దగ్గరికి వచ్చేసేయాలి. అప్పటి వరకు కుక్ చేసుకుంటే రెడీ అయిపోద్ది. కేక్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలా రవ్వతో చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా రెడీ చేసుకున్నాక ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి అప్లై చేసుకున్న కేక్ ట్రే తీసుకొని కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల కేక్ మళ్ళీ డిమోల్డ్ చేస్తాం కదా, చూడడానికి బాగా కనిపిస్తుంది. తిన్నప్పుడు కూడా డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నాక రెడీ చేసుకున్న స్వీట్ మొత్తం వేసుకోండి. ఇప్పుడు పైన స్పూన్తో నీట్గా ట్యాప్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ కేక్ని కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోండి, తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇలా కేక్ కొంచెం చల్లారాక ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు కదా, చేతికి కూడా అసలు అంటుకోవడం లేదు. ఇప్పుడు పైన ప్లేట్ పెట్టుకొని రివర్స్ చేసుకోవాలి. చూడండి, కలర్ఫుల్గా డ్రై ఫ్రూట్స్ అన్నీ భలే కనిపిస్తుంది కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసారు కదండి, ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి, ఎవరైనా ఈజీగా చేసేస్తారు. ఇప్పుడు చాక్ తీసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సాఫ్ట్గా వచ్చింది.
పిల్లలు ఎప్పుడైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు ఇలా కేక్లా చేసి పెట్టండి, నిజంగా ఫిదా అయిపోతారు, చాలా ఇష్టంగా తింటారు. ఇలా నోట్లో పెట్టుకుంటే వెన్న పూసలా కరిగిపోద్దండి, అంత రుచిగా ఉంటుంది. చూసారు కదా రవ్వతో స్వీట్ రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.